Audio Jungle.
Markapuram పట్టణంలో శాఖ గ్రంథాలయాల ముగింపు కార్యక్రమం గురువారం అట్టహాసంగా నిర్వహించారు. ఈ నెల పద్నాలుగున ప్రారంభమైన యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు గురువారంతో ముగిశాయి. మార్కాపురం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం పక్కనే ఉన్న గ్రంథాలయంలో యాభై ఎనిమిది జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశ్రాంత గ్రంథ గ్రంథపాలకులు డివి సుబ్బారెడ్డి అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా మున్సిపల్ కమిషనర్ నారాయణరావు, ఎంఈఓ రామదాస్ నాయక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు పోటీలలో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. వక్తలు మాట్లాడుతూ విద్యార్థులు మేధాశక్తిని పెంపొందించుకోవాలంటే తప్పనిసరిగా గ్రంథాలయంలోని పుస్తకాలను చ- చదవాలన్నారు. గ్రంథాలయాలు మంచి నేస్తాలంటే సందర్భంగా వారు హితవు పలికారు. ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు గ్రంథాలయానికి రెగ్యులర్గా రావడము, పుస్తక పఠనం చేయడం ద్వారా మంచి నాలెడ్జ్ని పెంచుకోవచ్చని సందర్భంగా అతిథులు పేర్కొన్నారు.
నా పేరు డివి సుబ్బారెడ్డి, రిటైర్డ్ గ్రంథపాలకుడు. మా ఇక్కడ ఇన్ఛార్జిగా ఈ వారోత్సవాలకు రావడం జరిగింది. యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ఇక్కడ నేను ఇన్ఛార్జిగా పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ పద్నాలుగవ తేదీ నుండి ఇరవై తేదీ వరకు వివిధ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో అన్ని స్కూళ్ళు, అన్ని కాలేజీలు కూడా పాల్గొనడం జరిగింది. ఎక్కువ మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ఈ గ్రంథాలయ వారోత్సవాలను చాలా జయప్రదం చేయడం జరిగింది. అలాగే పెద్దలందరూ ఈ ప్రతిరోజు కార్యక్రమాలకు వచ్చి వారి యొక్క ఉపన్యాసములు, వారి యొక్క విధి విధానాలు పిల్ల విద్యార్థిని విద్యార్థులకు తెలియజేయడం జరుగు తెలియజేయడం జరుగుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు గ్రంథాలయ పట్ల ఆకర్షించే విధంగా ఏం చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి భావంతో పెద్దలందరూ ఒక ఉప అదే పెద్దలందరూ వివరించడం జరిగింది. అలాగే గ్రంథాలయాల అభివృద్ధి కోసము, గ్రంథాలయ పాటుపడు పాటుపడేదాని కోసము గ్రంథాలయ చెస్ అనేది వసూలైతే గ్రంథాలయాలు అభివృద్ధి చెందుతాయి. గ్రంథాలయాలు అభివృద్ధికి రావాలంటే గ్రంథాలయ చెస్ మీద ఆధారపడింది అనేటువంటి విధము నేను వివరించడం జరిగింది. అదే పోటీ పరీక్షలకు గాను ఆన్ డిమాండ్ పుస్తకాలు అన్ని సప్లై చేయడం జరుగుతుందని చెప్పిన తెలియజేయడం జరిగింది. ఈ మధ్యనే ఇది టీచర్స్ వాటిల్లో కూడా డిఎస్సి పరీక్షలలో కూడా మొత్తం స్టేట్ వైడ్గా గ్రంథాలయాల్లో చదివి ఎక్కువ మంది టీచర్ పోస్టులు వచ్చినాయని తెలియపరచడం జరిగింది. అందుకే విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మన గ్రంథాలయాన్ని ఉపయోగించుకొని మంచి భవిష్యత్తును భవిష్యత్తులో మంచి ఉద్యోగాన్ని సంపాదిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సమర్పిస్తున్నాను.